Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన రెసిపీ కమ్మనైన పూరీ కర్రీ అండి. బాంబెచెట్ని అని కూడా అంటూ ఉంటాం కదా, పూరీకి ఈ కర్రీ అయితే కమ్మగా భలే రుచిగా ఉంటుంది. ఇప్పుడైతే మనము ప్రాసెస్ని చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండిల్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగబేడలు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని ఈ పోపు అంతా బాగా వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం తురుమును వేసానండి. అల్లం తురుమును కూడా కొద్దిగా అలా వేయించేసుకొని ఒక కప్పు ఉల్లిపాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక 2-3 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకుందాం. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా వేగడానికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకుని బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు మగ్గనిద్దాం. సాల్ట్ వేసామంటే చాలా త్వరగా మగ్గిపోతాయండి. చూడండి, ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఒక పావు కప్పు ఫ్రెష్ బఠానీని వేసాను, ఒక పావు కప్పు క్యారెట్ తురుమును వేసాను, ఒక పావు కప్పు ఆలు తురుమును వేసానండి, పొటాటో తురుముని. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకొని కలిపేసుకుందాం. క్యారెట్ను కానీ పొటాటోను కానీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కూడా వేసేసుకోవచ్చు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గనిద్దాం. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకుందాం. 2.5 గ్లాసులు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఒకసారి బాగా కలిపేసుకొని ఒకసారి టేస్ట్ చేయండి. మనం ఆల్రెడీ ఉల్లిపాయలు త్వరగా వేగడానికి సాల్ట్ యాడ్ చేసాం కదా, ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ అవసరమైతే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకైతే ఇంకొంచెం సాల్ట్ అవసరం అవుతుంది. మీడియం ఫ్లేమ్లో ఎసర్ని కాగనిద్దాం. ఈ లోపల శనగపిండిని కూడా కలిపేసుకుందాం. ఒక కప్పులో 3 టేబుల్ స్పూన్ల శనగపిండిని వేశాను. 3 టేబుల్ స్పూన్ల మజ్జిగ వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. అవసరమైతే ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకుందాం. శనగపిండిలో మజ్జిగ వేసి కలుపుకున్నామంటే పూరి కర్రీ చాలా బాగుంటుందండి. ఒకవేళ శనగపిండిలో మజ్జిగ వేసి కలపడం ఇష్టం లేకపోతే ఒక చిన్న టమాటోని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవచ్చు. లేదంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్నైనా కలుపుకోవచ్చు. ఈ లోపల మనకు ఎసరు కూడా బాగా పొంగు వచ్చింది. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలిపి పెట్టుకున్న శనగపిండిని వేసేసుకొని బాగా కలుపుకోవాలి. వెంటనే కలపాలండి, లేదంటే ఉండలు వచ్చేస్తాయి. 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ బాగా ఉడికించుకున్న తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని కలిపేసుకుందాం. కర్రీ కన్సిస్టెన్సీ ఇలా వచ్చేలాగా ఉడికించుకోవాలండి.
చల్లారితే ఇంకాస్త గట్టి పడుతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. కమ్మనైన పూరి కర్రీ మనకు రెడీ అయిపోయింది. ఈ హోటల్ స్టైల్ పూరీ కర్రీని ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి. రోజు మీరు చేసే స్టైల్ కాకుండా ఇలా కూడా ఒకసారి చేసి చూసారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి పూరీ కాంబినేషన్గా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.